శ్రీమాత్రే నమః. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. కార్తీక పౌర్ణమి రోజు అయితే మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి తిన్నామా, ఏం తినలేదా, మూడు వందల అరవై వెలిగించుకున్నామా వెలిగించుకోలేదా, మేము ఏ రోజు వెలిగించుకుంటామో తెలుసుకోవాలంటే కనుక ఈ వీడియో కంపల్సరీగా పూర్తి వరకు చూడండి. ఇది కార్తీక పౌర్ణమి రోజు అయితే ఈవినింగ్ నుంచి నైట్ వరకు తీసిన వీడియో అండి. నేనైతే మార్నింగ్ నుంచి షార్ట్లు తీసినట్టు నాకు పెద్దగా గుర్తులేదు ఆ రోజు అయితే కనుకండి. ఇంక ఈవినింగ్ అయితే కనుక మార్నింగ్ నుంచి అయితే ఉపవాసం ఉన్నాం, మేము ఏమీ తినలేదండి. ఏకాదశి రోజు అయితే కనీసం ఏమీ తినలేదు, వాటర్ మట్టుకు తాగి ఒకసారి రెండుసార్లు టీ తాగామని అంతే అండి. కానీ ఇది ఇంకా కార్తీక పౌర్ణమి రోజు మాత్రం నేనైతే కనుక ఓ రెండు అరటిపళ్ళు అయితే తిన్నానండి. మనం తినకంటే అసలు ఉండకూడదంటండి, అందుకోసమని. ఇంకా అది కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో అందరూ కూడా నలుగు నలుగురు ఉంటే నలుగురు, ఐదుగురు ఉంటే ఐదుగురు ఒత్తులు అయితే వెలిగించేస్తున్నారు కదండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు. కానీ అన్ని అయితే వెలిగించుకోకూడదంట. చాలామంది నేను చూసాను వీడియోస్లో కూడానండి. ఇంత ముందుకు నేను అలాంటి పనులు చేసేదాన్ని. ఫస్ట్లోనైతే మా అమ్మ మా అబ్బాయికి నాకు ముగ్గురికి వెలిగించుకున్నాను. తర్వాత అయితే ఆ సంవత్సరం అయితే ఇంకా నలుగురికి వెలిగించాను. హద్వితలు కొంచెం పెద్ద అయ్యాకైతే నలుగురికి వెలిగించానండి. కాకపోతే ఇంకా ఈ సంవత్సరం అయితే రెండు వెలిగించాను అన్నమాట తెలిసి. ఇంకా ఇంటి యజమాని యజమాని అయితే ముఖ్యంగా వెలిగించాలంట కదా, అందుకోసమని ఇంకా మా ఆయన గారు అయితే వెలిగించాలనుకున్నాను. కానీ ఇంకా నేను కూడా ఉపవాసం ఉన్నాను కదా అని చెప్పేసి మూడు వందల అరవై ఐదు అయితే నేను కూడా వెలిగించానండి. కాకపోతే సంవత్సరం బాగా జరిగిందా, వచ్చే సంవత్సరం బాగా జరిగిందంటే పోయిన సంవత్సరం అయితే కనుక మేము ఉపవాసం ఉండి బూరెలు వేసాను, అన్నీ చేశాను. ఇటు పక్క సారీ బిజినెస్ కూడా చేస్తున్నాను కాబట్టి చాలా టైం అయితే పెట్టేసింది. ఆ సంవత్సరం అయితే ఒత్తులు అయితే వెలిగించాం కానండి, శివాలయంలో వెలిగించలేకపోయాను. శివాలయం దగ్గరికి వెళ్ళాం కానీ అన్ని శివాలయాలు క్లోజ్ అయిపోయినాయండి. మా ఆయన గారు చాలా దగ్గరికి అయితే మమ్మల్ని తీసుకెళ్లారు. కాకపోతే అన్ని దిక్కున అక్కడైతే ఎటు క్లోజ్ చేస్తారండి శివాలయం ఇలా రోజు అయితే కనుక కార్తీక పౌర్ణమి రోజు. అందుకే మేమైతే కనుక ఇంకా నేనైతే అక్కడ బయట అయితే వెలిగించి దేవుడి దగ్గర అయితే ఎంత కష్టపడి ఉపవాసం అయితే ఉన్నాం కదా అని చెప్పేసి బయట అయితే వెలిగించేసామన్నమాట అండి. ఇంకా తర్వాత అయితే ఫస్ట్ అయితే ఇంట్లోనే ఆ రోజు అయితే పూజ చేసుకుని అక్కడికి వెళ్ళి శివాలయంలో అయితే కనుక బయట గుడి గుడి బయట అయితే వెలిగించి వచ్చాము. చాలా దూరం అయితే వెళ్ళాము. కాకపోతే ఇక్కడ ఇక్కడ కూడా అలా క్లోజ్ అయిపోద్దాం అనుకున్నాం కానీ ఇక్కడైతే మా ఇంకా స్వామి అయితే మాలేసుకున్నారు కదండి ఫస్ట్ అయితే. ఇంకా ఈవినింగ్ నుంచి అదే మేమైతే పొద్దున్నుంచి ఉపవాసం అయితే ఉన్నాం కదా, ఈవినింగ్ అయితే ఇంకా తొందరగానే రెడీ అయిపోయామాట. ఎందుకంటే అదే ఉపవాసం ఉన్నాక కొంచెం నీరసంగా ఉంటుంది కదండి, అందుకోసమని తొందరగా రెడీ అయిపోయి మేమైతే ఫస్ట్ అయితే ఇల్లు అయితే తుడిచేసుకుని అంట్లో తోమేసి తడిగుడ్లు అయితే పెట్టేసాను. మళ్ళీ సెకండ్ అంటే మార్నింగ్ టు ఈవినింగ్ కూడా పెట్టారు కదా తడిగుడ్లు ప్రతిరోజు అండి, కార్తీక పౌర్ణమి అయినా కాకపోయినా ఇంకా స్వామి మాల ఉన్నారు కాబట్టి ఇంకా పెట్టేసి ఇంకా మా స్వామి వచ్చినప్పుడు నేను అన్ని పూజ కోసం రెడీ చేస్తాను. నేనైతే బయట తులసమ్మ దగ్గర అయితే దీపరాన్ని చేశాను. పూజ మనం మూడు వందల అరవై ఐదులో గుడికి వెళ్ళి వెలిగించక్కర్లేదు, మన ఇంట్లో కానీ లేదా తులసమ్మ దగ్గర కానీ వెలిగించేసుకోవచ్చు. కానీ మేము తులసి మేము శివాలయం దగ్గర వెలిగించుకుంటాం ప్రతి సంవత్సరం. అందుకే ఇంకా శివాలయంకి అయితే వెళ్ళాము. ఇక్కడైతే అసలు అదే టెంపుల్ అసలు కాలేదని చాలా రద్దీగానే ఉంది. సో ఇక్కడైతే కనుక అదే బయట అయితే జ్వా జ్వాలాతోరణంగా ఉంది కదండి, అదైతే కట్టారన్నమాట అండి. మేము వెళ్ళేటప్పుడు ఇంకా అప్పటికే స్టార్ట్ కాలేదు. మేము వెళ్ళి లోపలికి వెళ్ళగానే రెండు నిమిషాలుగా స్టార్ట్ అయిపోయింది. మేము దీపారాధన చేసుకుని వచ్చే లోపల అవుద్దేమనుకున్నాం కానీ కానీ కాలేదన్నమాట అండి. ఇంకా లోపలికి అయితే టెంపుల్కి వెళ్ళినా కూడా కాలేదు, అంత జనాలు అయితే ఉన్నారండి.
ఇంకా తర్వాత వచ్చేసి నేను ఇంకా మార్నింగ్ అయితే కనుక ఇక్కడ ఈ ఊర్లో అయితే కనుక ఇక్కడ కూడా క్లోజ్ అయిపోద్దేమో అన్నట్టు అనుకున్నాను నేనైతే గుడి అయితే కనుక. కాకపోతే ఇక్కడైతే క్లోజ్ అయితే కాలేదండి. నేను ఇంకా ఇక్కడ కూడా ఎయిట్కే క్లోజ్ చేస్తారు కానీ కాకపోతే మంచి పర్వదినాల్లో అయితే ఉంచుతారన్నమాట టెంపుల్ని అయితే కనుక క్లోజ్ చేయకుండా అని. ఇప్పుడైతే కనుక నేను ఇంకా అదే మా స్వామి ఏం చేస్తారంటే ఈవినింగ్ కల్లా ఎయిట్ కల్లా వచ్చేసారండి. వచ్చేసే లోపల నేనైతే అన్ని రెడీ చేసుకున్నాను కదా. ఇంకా నేనైతే ఫస్ట్ మా హద్వితలను రెడీ చేసాను, మా అబ్బాయిని కూడా రెడీ అయిపోమన్నానండి. పూజ చేసేసుకుని రెడీగా ఉన్నమాట. ఈ లోపల స్వామి స్నానం చేసేసుకుని ఇక్కడ ఇంట్లో ముఖ్యంగా పూజ చేసుకోవాలి కదా చేసుకున్నాము. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాను. నిజంగా టెంపుల్లో అసలు కాలేదండి, ఊరికైతే రాలినంత జనాలు అయితే ఉన్నారు. వీళ్ళు చూసారు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నారండి. దీపరాలు ఆలయం చీపురించుకుని తుడిచేస్తున్నారు. నిజంగా మనం పూర్తిగా కాలుతాయి కూడా కాలవని చెప్పేసి నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే అంత కష్టపడి ఉపవాసం ఉండి అక్కడ ఒత్తులు కొండెక్కే వరకు ఉండకపోతే కనుక మనకి ఫలితం దక్కుతుంది దక్కదని బాధ కదండి. నాకు ఇంకా ఇక్కడికి వచ్చాను కానీ అంత తడండి, అసలు పెట్టలేనేమో అనుకున్నాను అనమాట. అసలు కాలలేదు మాట, ఎక్కడ కాలిపోద్దా అన్నట్టుగా ఉంది. ఎక్కడ పడితే అక్కడ ఒత్తులు ఒత్తులు అయితే వెలిగించారు. నాకు చిన్న ప్లేస్ తీసుకొని కొంచెం క్లీన్ చేసుకొని నేనైతే ముగ్గు పెట్టి మూడు వందల అరవై ఒత్తులు మా పాప బాబు మేము అందరం కలిసి వెలిగించేమాట రెండుని. ఈ పిల్లలు ఇద్దరితో పువ్వొత్తులు ఉంటాయి కదండి, అవి నేతిలో నానబెట్టుకున్నమాట. అవి కూడా వాటితో కూడా వెలిగించి ఇంకా గణపతిని రెడీ చేసి పూజ చేసుకున్నమాట ఎలాగోలాగా. కాకపోతే ఈ ఒత్తులన్నీ కొండెక్కే వరకు అయితే నేను అక్కడే ఉన్నానండి. ఎందుకంటే వీళ్ళు తుడిచేస్తున్నారు అన్నమాట అండి. మనం అంత కష్టపడి ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి అక్కడ ఇలా ఇలా పూజ చేసుకుంటుంటే వాళ్ళంటే వాళ్ళ ప్రాబ్లం వాళ్ళ వాళ్ళకి ఉంటుంది. వీళ్ళు ఏంటి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడ పడితే అక్కడండి, ఎక్కడ చోటు దొరికింది అక్కడ పెట్టేసుకుంటున్నారు అనమాట. మన మనుషులు తిరుగుతున్నారు లేదా, వాటిని వాళ్ళు తొక్కేస్తారు లేదా ఏం చూసుకుంటలేదు మనం. ఎందుకంటే ఇక్కడ ప్లేస్ లేకపోతే ఇంకో వేరే దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ పెట్టేసుకుంటున్నారు అన్నమాట వీళ్ళు. అలా చేయడం వల్ల ఏమైందంటే కనుక వాళ్ళు ఇంకా అడ్డుగా ఉంటున్నాయి కదా క్లీన్ చేస్తున్నారు వాళ్ళు. వీళ్ళు మనం కూడా చూసుకుని పెట్టుకోవాలి. దే మనకి మనుషులు తొక్కన అక్కడ ఎక్కడ దిక్కున ఒక మంచి ప్లేస్ చూసుకొని మనం కూడా ఏర్పాటు చేసుకోవాలి కదండి. నిజం చెప్పాలంటే చాలా రద్దీగా ఉందండి. ఇంకా నేను అయితే ఈవినింగ్ అయితే ఇంటి దగ్గర ఏం చేయాలి, మా కాళ్ళు చూసి అంత నల్లగైపోయినాయో. ఎందుకంటే మేము లోపల ఉండగానే జ్వాలాతోరణం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా స్టార్ట్ అయిపోతే బయటకు వచ్చేటప్పటికి ఏమీ లేదన్నమాట. ఆ లోపలికి కూడా దేవుడిని అయితే కనుక జ్వాలాతోరణం నుంచి అటు ఇటు తీసుకొస్తారు కదండి, అవన్నీ చేస్తారంట. మేము అక్కడ పూజ చేస్తుండగానే వచ్చేసారన్నమాట అండి. వాళ్ళు అక్కడికే చెప్తూనే ఉన్నారు, ఇక్కడ పెట్టద్దు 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 అని గజస్తంభం అంతా మొత్తం చుట్టూరు పెట్టేశారండి. వాళ్ళు అక్కడ అదే మౌత్లో చెప్తూనే ఉన్నారు, వాళ్ళు ఇలాగా క్యాన్వాస్ చేస్తున్నారు, పెట్టకూడదండి ఇక్కడ పెట్టకూడదు, అడ్డుగా జనాలు తిరుగుతారు తొక్కుతారని చెప్తూనే ఉన్నారు. కానీ వీళ్ళు అసలు పట్టించుకుంటే వీళ్ళు గోలు వీళ్ళది అన్నట్టుగా చేసేస్తున్నమాట అండి. దీపారాధన ఎక్కడ పడితే అక్కడ చేస్తున్నారు, ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ పెట్టేస్తున్నారు అనమాట అండి. అయితే అలా కదా, అక్కడ చిన్నది ఏదో ప్లేస్ ఉంది, ప్రతి ఒక్కరు అక్కడే పెడుతున్నారు. అక్కడైతే కొంచెం నీట్గా లేదా అందరూ వెలిగించేసుకుంది కానీ కొంచెం క్లీన్ చేసి నేనైతే దీపారాధన చేసుకున్నమాట. మనం ఎక్కడ పడితే అక్కడ చేసినా ఎవరైనా తొక్కేసినా ఏం చేసినా మనకే కదా పాపం అని చెప్పేసి ఉదికిన నీట్గా వెలిగి వెలిగించాను. ఈ లోపల అన్నీ తిరిగి వచ్చి నా ఒత్తి అయితే లాస్ట్ని వెలిగిందండి. ఎందుకంటే ముందు స్టార్టింగ్లో వెలగలేదన్నమాట, లాస్ట్ ఇంకా వెలిగింది, అది పూర్తిగా లేట్ అవుతుందని చెప్పేసి దండం పెట్టుకుని వచ్చి మళ్ళీ చూసానమాట. పూర్తిగా కొండ కొండ ఎక్కిందా లేదని చెప్పి చూసి అప్పుడు మళ్ళీ ఇంటికి అయితే ఈ లోపల మా స్వామి అయితే మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలండి.
అందుకని ఫాస్ట్గా తీసుకొచ్చి మమ్మల్ని అయితే కనుక ఇంట్లో దింపేశారు. నేను వచ్చి రాగానే ఇంట్లో అయితే టిఫిన్ అయితే వేసాను. మార్నింగ్ నుంచి అయితే ఉపవాసం ఉండి మన అన్నం అయితే తినేసి అంటే, కాకపోతే ఇంకా స్వామి తినకూడదు కదా, ఇంకా తన కోసం అన్నం వండేసి మా కోసం అన్నం కూరలు వండుకొని తన కోసం టిఫిన్ చేసి పచ్చడి చేసి లేట్ అవుతుంది, మళ్ళీ పొద్దునుంచి ఉపవాసం ఉన్నాం కదా నీరసంగా ఉందని చెప్పేసి ఇంకా అలా కాదని చెప్పేసి నేనైతే ఇంకా పచ్చడి చేసేసి తర్వాత ఇడ్లీ ఆయకూడలు అయితే వేసుకున్నామండి. ఎందుకంటే అంత ఆకలితో ఉన్నప్పుడు కూడా పెద్దగా ఏం తినలేము మనం, భోజనాలు కట్టానండి. పొద్దు నుంచి తినకంటూ ఉండి ఒక్కసారి తినన్నా మనకి తినబుద్ధి కాదు, ఏంటో కానీ కడుపు అంతా ఖాళీగా ఉన్నా కానీ ఎక్కదన్నమాట. మార్నింగ్ తినలేదు అసలు. ముందే నాకు తిండి పని చేసి చేసి ఉన్నాను అనుకోండి తిండి అసలు తినబుద్ధి కాదు. అలాగే ఈ రోజు అయితే ఇంకా అన్ని ఇడ్లీ వేసి రెడీగా ఉన్నాను. తర్వాత అయితే సేమియా ఒకటి కాసాను అనమాట, స్వీట్ ఒకటి కాసాను. దేవుడికి అయితే ఓన్లీ ఫ్రూట్స్ ఒకటి పెట్టేసి దండం అయితే పెట్టేసుకున్నామండి. అంతే, ఎందుకంటే ఇంకా చేయలేదు అన్నమాట, వెళ్ళేప్పుడు టైం లేదు, ఇంకా అందుకోసం చేయలేదు. కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుందండి కార్తీక మాసం కాదు కానీ మా ఆయన గారు మాలేస్తారు కదా, నాకు అయితే కొంచెం వర్క్ ఎక్కువ అయిపోతుంది అన్నమాట పని, దానివల్ల అయితే కనుక చేయలేదు అన్నమాట. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేసుకుని సపోర్ట్ చేయండి. Okay, bye bye.